ఓం శాంతి. ఈరోజు తేదీ ఆగస్టు పద్నాలుగు రెండు వేల ఇరవై నాలుగు. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలు, మీ అనాది సంబంధం సోదర సంబంధం. మీరు సాకారంలో సోదర సోదరీలు. అందుకే మీకిప్పుడు వికారి దృష్టి అనేది ఉండకూడదు. బాబా ఈరోజు ప్రశ్న అడుగుతున్నారు, విజయీ అష్టరత్నాలుగా ఎవరు అవుతారు, వారి విలువ ఏమిటి? బాబా జవాబు చెప్తున్నారు, ఎవరి మనసులోనైతే వికారి ఆలోచనలు ఉండవో, పూర్తిగా పవిత్ర దృష్టి కలవారిగా ఉంటారో వారే అష్టరత్నాలుగా అవుతారు. అనగా కర్మాతీత అవస్థను పొందుతారు. వారికి ఎంత విలువ ఉంటుందంటే, ఎప్పుడైనా ఎవరిపైనైనా గ్రహచారం కూర్చుంటే వారికి అష్టరత్నాల ఉంగరాన్ని ధరింపచేస్తారు. దీనితో గ్రహచారం తొలగిపోతుంది అని భావిస్తారు. అష్టరత్నాలుగా అయ్యేవారు దూరదృష్టి కల బుద్ధి ఉన్న కారణంగా పరస్పరంలో సోదరులము అన్న స్మృతిలో నిరంతరము ఉంటారు. ఓం శాంతి. ఆత్మిక పిల్లలకు తెలుసు వారి పేరేమిటి? బ్రాహ్మణులు. బ్రహ్మకుమార్ మరియు బ్రహ్మకుమారీలు ఎంతోమంది ఉన్నారు. తద్వారా వీరు దత్తత తీసుకోబడ్డ పిల్లలు అని రుజువైతే అవుతుంది. ఎందుకంటే వీరంతా ఒకే తండ్రికి పిల్లలు కావున తప్పకుండా దత్తత తీసుకోబడ్డారు. బ్రహ్మకుమార్ బ్రహ్మకుమారీలైన మీరే దత్తత తీసుకోబడిన పిల్లలు. ఎంతోమంది పిల్లలున్నారు. ఒకరేమో ప్రజాపిత బ్రహ్మ యొక్క పిల్లలు మరియు ఇంకొకరు పరంపిత పరమాత్మ శివుని యొక్క పిల్లలు. తప్పకుండా వారికి పరస్పరంలో సంబంధం ఉంది. ఎందుకంటే వారి పిల్లలు ఆత్మిక పిల్లలు మరియు వీరి పిల్లలు దైహిక పిల్లలు. వారి పిల్లలుగా ఉన్నప్పుడు పరస్పరంలో సోదరులు. ప్రజాపిత బ్రహ్మకు పిల్లలు సాకారంలో సోదర సోదరీలు అవుతారు. సోదర సోదరీలకు మధ్యన వికారీ సంబంధం ఎప్పుడూ ఉండదు. మీ గురించి కూడా చెప్పుకుంటూ ఉంటారు కదా, వీరు అందరినీ సోదర సోదరీలుగా చూస్తారు అని. తద్వారా శుద్ధమైన సంబంధం అయితే ఉంటుంది. వికారీ దృష్టి వెళ్ళకూడదు. కేవలం ఈ జన్మ కొరకు ఈ దృష్టి ఏర్పడినట్లయితే ఇక తర్వాత భవిష్యత్తులో ఎప్పుడూ వికారీ దృష్టి ఏర్పడదు. అలాగని అక్కడ సోదరి సోదరులుగా భావిస్తారని కాదు.
అక్కడైతే మహారాజా మహారాణిలు ఎలా ఉంటారో అలాగే ఉంటారు. మనం పురుషోత్తమ సంగం యుగంలో ఉన్నామని మరియు మనమందరం సోదర సోదరులమని ఇప్పుడు పిల్లలైన మీకు తెలుసు. ప్రజాపిత బ్రహ్మ అన్న పేరైతే ఉంది కదా. ప్రజాపిత బ్రహ్మ ఎప్పుడు ఉండేవారు? ఇది ప్రపంచానికి తెలియదు. మీరు కూడా ఇక్కడ కూర్చున్నారు. మనం పురుషోత్తమ సంగం యుగి బీకేలము అని మీకు తెలుసు. ఇప్పుడు దీనిని ధర్మము అని అనరు. ఇక్కడ కులం యొక్క స్థాపన అయితే జరుగుతుంది. మీరు బ్రాహ్మణ కులానికి చెందినవారు. బ్రహ్మకుమార్ బ్రహ్మకుమారీలమైన మేము తప్పకుండా ఒక ప్రజాపిత బ్రహ్మ యొక్క సంతానమని మీరు చెప్పవచ్చు. ఇది కొత్త విషయం కదా. మేము బీకేలము అని మీరు చెప్పవచ్చు. వాస్తవానికి మనమందరం సోదరులం, ఒక తండ్రి పిల్లలం. వారి విషయంలో దత్తత తీసుకోబడ్డ పిల్లలము అని అనరు. ఆత్మలైన మనము వారికైతే అనాది సంతానం. ఆ పరంపిత పరమాత్మ సుప్రీం సోల్. ఇంకెవరికి సుప్రీం అన్న పదం అయితే ఉపయోగించము. సుప్రీం అని సంపూర్ణ పవిత్రమైన వారికే అనడం జరుగుతుంది. అందరిలోనూ పవిత్రత ఉంది అని అనరు. ఈ సంగమంలో పవిత్రతను నేర్చుకుంటారు. మీరైతే పురుషోత్తమ సంగమయుగ నివాసులు, కలియుగ నివాసులు, సత్యుగ నివాసులు అని అనడం జరుగుతుంది కదా. సత్యుగం కలియుగం గురించి అయితే చాలామందికి తెలుసు. ఒకవేళ దూరదృష్టి కల బుద్ధి ఉన్నట్లయితే అర్థం చేసుకోగలరు. కలియుగము మరియు సత్యుగం మధ్యలో ఉన్నదానిని సంగమ యుగము అని అంటారు. శాస్త్రాలలో మళ్ళీ ప్రతి యుగంలోనూ వస్తారు అని అనేశారు. నేను ప్రతి యుగంలోనూ రాను అని తండ్రి అంటారు. మేము పురుషోత్తమ సంగమయుగి బ్రహ్మకుమార్ బ్రహ్మకుమారీలము. మేము సత్యుగంలోనూ లేము, కలియుగంలోనూ లేము అని మీ బుద్ధిలో అయితే ఇది ఉండాలి. సంగమం తర్వాత సత్యుగం తప్పకుండా వస్తుంది. మీరిప్పుడు సత్యుగంలోకి వెళ్లేందుకు పురుషార్థం చేస్తున్నారు. పవిత్రత లేకుండా అక్కడికి ఎవ్వరూ వెళ్ళలేరు. ఈ సమయంలో మీరు పవిత్రంగా అయ్యేందుకు పురుషార్థీలుగా ఉన్నారు. అందరూ అయితే పవిత్రంగా లేరు. చాలామంది పతితంగా కూడా ఉంటారు. నడుస్తూ నడుస్తూ పడిపోతారు. మళ్ళీ తెలియకుండా వచ్చి అమృతాన్ని తాగుతారు. వాస్తవానికి ఎవరైతే అమృతాన్ని వదిలి విషాన్ని తింటారో వారిని కొంతకాలం వరకు రానివ్వరు. కానీ అమృతం వచ్చినప్పుడు వికారి అసురుల యొక్క రహస్యంగా వచ్చి కూర్చునేవారు అన్న గాయనం కూడా ఉంది.
ఇంద్రసభలోకి ఇటువంటి అపవిత్రులు వచ్చి కూర్చుంటే వారికి శాపం తగులుతుంది అని అంటారు. ఒక దేవకన్య ఒక వికారిని తీసుకువచ్చినట్లుగా ఒక కథను కూడా చెప్తారు. ఆ తర్వాత వారి పరిస్థితి ఏమైంది? వికారులైతే తప్పకుండా పడిపోతారు. ఇది అర్థం చేసుకోవాల్సిన విషయం. వికారులైతే ఎక్కలేరు, వారు రాయిగా అయ్యారు అని అంటారు. ఇప్పుడు మనుషులు రాళ్ళుగా లేక వృక్షాలుగా అవుతారని కాదు, రాతి బుద్ధి కలవారిగా అయిపోయారు. పారస బుద్ధి కలవారిగా అయ్యేందుకు ఇక్కడికి వస్తారు. కానీ దాచిపెట్టి విషాన్ని తాగినట్లయితే రాతి బుద్ధి కలవారిగానే ఉండిపోతారు అని అర్థమవుతుంది. ఇది ఎదురుగా అర్థం చేయించడం జరుగుతుంది. శాస్త్రాలలో అయితే అలా ఏవో కూర్చొని రాసేశారు. ఇంద్రసభ అన్న పేరును కూడా పెట్టారు. అక్కడ పుకారాజ్ పరి అని రకరకాల దేవకన్యలు కూడా చూపిస్తారు. రత్నాలలో కూడా నెంబర్ వారీగా ఉంటాయి కదా. కొన్ని చాలా మంచి రత్నాలు, కొన్ని సాధారణమైనవి ఉంటాయి. కొన్నిటి విలువ తక్కువగా ఉంటుంది, కొన్నిటిది ఎక్కువగా ఉంటుంది. నవరత్నాల ఉంగరాలను కూడా ఎన్నో తయారు చేస్తారు, అడ్వర్టైజ్మెంట్ కూడా చేస్తారు. పేరైతే రత్నం అనే ఉంటుంది. ఇక్కడ కూర్చున్నారు కదా, కానీ వీరిలో కూడా వీరు వజ్రము, వీరు పచ్చ, వీరు కెంపు, వీరు పుష్యరాగము, వీరంతా కూడా కూర్చున్నారు అని అంటారు. రాత్రికి పగలకి ఉన్నంత తేడా అయితే ఉంది. వాటి విలువలో కూడా ఎంతో తేడా ఉంటుంది. అలాగే మళ్ళీ పుష్పాలతో పోల్చడం జరుగుతుంది. వాటిలో కూడా వెరైటీ ఉంటుంది. ఎవరెవరు పుష్పాలలో పిల్లలకైతే తెలుసు. బ్రాహ్మణీలు పండాలుగా అయ్యి వస్తారు. వారు మంచి పుష్పంగా ఉంటారు. కొన్నిసార్లు అయితే విద్యార్థులు కూడా అర్థం చేయించడంలో చాలా చురుకుగా ఉంటారు. బాబా బ్రాహ్మణికి పుష్పాన్ని ఇవ్వకుండా వారికి ఇస్తారు. నేర్పించే వారికన్నా కూడా వారిలో గుణాలు చాలా మంచివి ఉంటాయి. ఎటువంటి వికారము ఉండదు. కొందరిలో అవగుణాలుంటాయి. క్రోధం యొక్క భూతము, లోభం యొక్క భూతము. కావున వీరు ఫేవరెట్ అంటే మనస్సుకు నచ్చిన పండ, వీరు సెకండ్ నెంబర్ వారు అని తండ్రికి తెలుసు. పండాలు ఏ జిజ్ఞాసువులైతే తీసుకొస్తారో ఆ జిజ్ఞాసువులు ఎంతైతే ఫేవరెట్గా ఉంటారో ఆ పండాలు అంత ఫేవరెట్గా ఉండరు. నేర్పించేవారు మాయ యొక్క పంజాలోకి వచ్చి వికారాల్లోకి వెళ్ళిపోతారు. ఇలా కూడా ఉంటారు. ఎంతో మందిని ఊబి నుండి బయటకు తీసి స్వయం చిక్కుకొని మరణించేవారు కూడా ఉన్నారు. మాయ చాలా శక్తివంతమైనది. పిల్లలు కూడా అర్థం చేసుకుంటారు. వికారి దృష్టి ఎంతో మోసం చేస్తుంది.
ఎప్పటి వరకైతే వికారి దృష్టి ఉంటుందో అప్పటి వరకు సోదర సోదరులుగా భావించడం అనే డైరెక్షన్ ఏదైతే లభించిందో అది కూడా నడవదు. పవిత్రత దృష్టి మారి వికారి దృష్టిగా అయిపోతుంది. ఎప్పుడైతే వికారి దృష్టి తొలగిపోయి పక్కా పవిత్రత దృష్టి ఏర్పడుతుందో అప్పుడు దానిని కర్మాతీత అవస్థ అని అంటారు. ఎంతగా స్వయాన్ని చెక్ చేసుకోవాలి. కలిసి ఉంటూ కూడా వికారి దృష్టి వెళ్ళకూడదు. ఇక్కడ మీరు సోదరి సోదరులుగా అవుతారు. జ్ఞాన ఖడ్గం మధ్యలో ఉంది. మనమైతే పవిత్రతంగా ఉండే పక్కా ప్రతిజ్ఞను చేయాలి. కానీ బాబా ఆకర్షణ కలుగుతుంది అని వ్రాస్తారు. ఆ అవస్థ ఇంకా పక్కా అవ్వలేదు. ఇది కూడా ఉండకూడదు అని పురుషార్థం చేస్తూ ఉంటారు. ఎప్పుడైతే పూర్తి పవిత్రత దృష్టి ఏర్పడుతుందో అప్పుడే విజయాన్ని పొందగలుగుతారు. అవస్థ ఎలా ఉండాలంటే ఎటువంటి వికారి సంకల్పం కూడా ఉత్పన్నం అవ్వకూడదు. దీనినే కర్మాతీత అవస్థ అని అంటారు. ఇదే గమ్యము. ఎంత అద్భుతమైన మాల తయారవుతుంది. అష్టరత్నాల మాల కూడా ఉంటుంది. పిల్లలైతే లెక్కలేనంత మంది ఉన్నారు. ఇక్కడ సూర్యవంశీ చంద్రవంశీ రాజ్యవంశం స్థాపన అవుతుంది. వారందరిలోనూ ఫుల్ పాస్ అయ్యి స్కాలర్షిప్ తీసుకునేవారు అష్టరత్నాలు వెలువడతారు. మధ్యలో మళ్ళీ వారిని రత్నాలుగా తయారు చేసే వజ్రమైన శివబాబాను పెడతారు. వారు ఇటువంటి రత్నాలను తయారు చేస్తారు. గ్రహచారం కూర్చున్నా కూడా అష్టరత్నాల ఉంగరాన్ని ధరిస్తారు. ఈ సమయంలో భారత్పై రాహు యొక్క గ్రహచారం అయితే ఉంది. మొదట వృక్షపతి అనగా బృహస్పతి దశ ఉండేది. మీరు సత్యుగి దేవతలుగా ఉండేవారు, విశ్వంపై రాజ్యం చేసేవారు. తర్వాత రాహు దశ కూర్చుంది. మనపై బృహస్పతి దశ ఉండేదని పిల్లలైన మీకు తెలుసు. వారి పేరు వృక్షపతి, షార్ట్లో బృహస్పతి అని అంటారు. మన పైన తప్పకుండా బృహస్పతి దశ ఉండేది. అప్పుడు మనం విశ్వానికి యజమానులుగా ఉండేవారు. ఇప్పుడు రాహుదశ కూర్చుంది. మనం గవ్వతుల్యంగా అయిపోయాం. ఇదైతే ప్రతి ఒక్కరూ అర్థం చేసుకోగలరు. అడగవలసిన అవసరం కూడా లేదు. ఈ పరీక్షలో పాస్ అవుతామా అని గురువుల్ని మొదలైన వారిని అడుగుతారు. ఇక్కడ కూడా మేము పాస్ అవుతామా అని బాబాను అడుగుతారు. నేనంటాను, ఒకవేళ ఇటువంటి పురుషార్థంతో నడుస్తూ ఉన్నట్లయితే ఎందుకు పాస్ అవ్వరు? కానీ మాయ చాలా శక్తివంతమైనది, తుఫానుల్లోకి తీసుకొచ్చేస్తుంది.
ఈ సమయంలోనైతే బాగున్నారు. మున్ముందు తుఫాన్లు చాలా వచ్చినట్లయితే ఇప్పుడు మీరు యుద్ధ మైదానంలో అయితే ఉన్నారు. కావున మేము గ్యారంటీ ఎలా ఇవ్వగలము? ఇంతకు ముందు మాలను కూడా తయారు చేసేవారు. ఎవరినైతే రెండు మూడు నెంబర్లో పెట్టేవారో వారు ఇప్పుడు లేరు, పూర్తిగా ముల్లులుగా అయిపోయారు. కావున తండ్రి బ్రాహ్మణుల యొక్క మాల తయారవ్వదు అని అన్నారు. యుద్ధ మైదానంలో ఉన్నారు కదా, ఈరోజు బ్రాహ్మణులుగా ఉన్నారు, రేపు శూద్రులుగా అయిపోతారు. వికారాల్లోకి వెళ్ళారు అంటే శూద్రులుగా అయినట్లు. రాహుదశ కూర్చుంది. బృహస్పతి దశ కొరకు పురుషార్థం చేసేవారు, వృక్షపతి చదివించేవారు. నడుస్తూ నడుస్తూ మాయ యొక్క చెంపదెబ్బ తగిలింది. ఇక రాహుదశ కూర్చుండిపోయింది. ద్రోహులుగా అయిపోతారు. ఇలా అన్ని చోట్ల జరుగుతుంది. ఒక రాజ్యం నుండి ఇంకొక రాజ్యంలోకి వెళ్ళి శరణు తీసుకుంటారు. వీరు మనకు ఉపయోగపడతారా అని వాళ్ళు కూడా చూస్తారు. అప్పుడు శరణిస్తారు. ఇలా ఎంతోమంది ద్రోహులుగా అవుతారు. విమానం సహితంగా ఇతర రాజ్యంలోకి వెళ్ళి కూర్చుంటారు. ఆ తర్వాత వారు విమానాన్ని తిరిగి ఇచ్చేస్తారు. ఆ వ్యక్తికి శరణు ఇస్తారు. విమానాన్ని ఏమైనా శరణులోకి తీసుకుంటారా? అది అవతలి వారి ప్రాపర్టీ కదా. వారి వస్తువును వారికి తిరిగి ఇచ్చేస్తారు. ఇకపోతే మనుష్యులు మనుష్యులకి శరణు ఇస్తారు. ఇప్పుడు పిల్లలైన మీరు తండ్రి వద్దకు శరణు తీసుకొచ్చేందుకు వచ్చారు. నా పరువును కాపాడండి అని అంటారు. నన్ను వీరు వివస్త్రగా చేస్తున్నారు, పతితంగా అవ్వడం నుండి రక్షించండి అని ద్రౌపది పిలిచింది. సత్యుగంలో ఎప్పుడు వివస్త్రగా అవ్వరు. వారినైతే సంపూర్ణ నిర్వికారులు అని అంటారు. చిన్నపిల్లలైతే నిర్వికారులుగానే ఉంటారు. ఈ గృహస్థ వ్యవహారంలో ఉంటూ సంపూర్ణ నిర్వికారులుగా ఉంటారు. స్త్రీ పురుషులు కలిసే ఉంటారు, అయినా కూడా నిర్వికారులుగా ఉంటారు. అందుకే మేము నరు నుండి నారాయణుడిగా, నారి నుండి లక్ష్మిగా అవుతున్నామని అంటారు. అదైతే నిర్వికారి ప్రపంచం, అక్కడ రావణుడు లేడు. దానిని రామరాజ్యము అని అంటారు. రామ అని శివబాబానైతే అంటారు. రామనామాన్ని జపించడం అంటే అర్థం తండ్రిని స్మృతి చేయటం. రామ రామ అని అన్నప్పుడు బుద్ధిలో నిరాకారుడే ఉంటారు. రామ రామ అని అంటారు, సీతను వదిలివేస్తారు. అలాగే శ్రీకృష్ణుడి పేరును తీసుకుంటారు, రాధను వదిలేస్తారు. ఇక్కడైతే తండ్రి ఒక్కరే, వారు నన్నొక్కరినే స్మృతి చెయ్యండి అని అంటారు.
శ్రీకృష్ణుణ్ణి పతిత పావనుడు అని అనరు. బాల్యంలో రాధాకృష్ణులు సోదరి సోదరులుగా కూడా ఉండేవారు కాదు. వారు వేరువేరు రాజ్యాలకి చెందినవారు. పిల్లలు అయితే శుద్ధంగానే ఉంటారు. బాబా కూడా అంటారు, పిల్లలైతే పుష్పాలు, వారిలో వికారి దృష్టి ఉండదు. ఎప్పుడైతే పెద్దవారిగా అవుతారో అప్పుడు దృష్టి వెళ్తుంది. అందుకే పిల్లలు మరియు మహాత్ములు సమానమైన వారు అని అంటారు. కానీ పిల్లలు మహాత్ముల కన్నా కూడా ఉత్తమమైన వారు. మహాత్ములకు మేము భ్రష్టాచారం ద్వారా జన్మించాము అన్న విషయమైతే తెలుసు. చిన్నపిల్లలకు ఇది కూడా తెలియదు. కొడుకు తండ్రికి చెందినవాడిగా అయ్యాడు అంటే ఇక వారసత్వం తప్పకుండా ఉంటుంది. మీరు విశ్వరాజ్యదానికి యజమానులుగా అవుతారు. ఇది నిన్నటి విషయమే. మీరు విశ్వానికి యజమానులుగా ఉండేవారు. ఇప్పుడు మళ్ళీ మీరు అలా అవుతారు. అంతటి ప్రాప్తి లభిస్తుంది. అటువంటప్పుడు స్త్రీ పురుషులు సోదరి సోదరులుగా అయ్యి పవిత్రంగా ఉంటే అదేమంత పెద్ద విషయం కాదు. ఎంతో కొంత శ్రమ కూడా చేయాలి కదా. అయితే నెంబర్ వారు పురుషార్థం అనుసారంగా ఇప్పుడు బృహస్పతి దశలోకి వెళ్తారు. స్వర్గంలోకైతే వెళ్ళరు. కానీ చదువు ద్వారా కొందరు ఉన్నత పదవిని పొందుతారు, కొందరు మధ్యమ పదవిని పొందుతారు, కొందరు పుష్పంగా అవుతారు, కొందరు ఇంకో విధంగా అవుతారు. ఇదైతే తోట కదా, మరి పదవులు కూడా అటువంటివే పొందుతారు. అటువంటి పుష్పాలుగా అయ్యేందుకు పురుషార్థం ఎంతో చెయ్యాలి. అందుకే పిల్లలకు చూపించేందుకు బాబా పుష్పాలను కూడా తీసుకొస్తారు. తోటలోనైతే అనేక రకాల పుష్పాలుంటాయి. సత్యుగం పుష్పాల తోట మరియు ఇది అయితే ముళ్ళ అడవి. ఇప్పుడు మీరు ముళ్ళ నుండి పుష్పాలుగా అయ్యే పురుషార్థం చేస్తున్నారు. ఒకరికొకరు ముళ్ళు గుచ్చుకోవడం నుండి రక్షించుకునే పురుషార్థం చేస్తున్నారు. ఎవరు ఎంతగా పురుషార్థం చేస్తారో అంతగా విజయాన్ని పొందుతారు. ముఖ్యమైన విషయం కామంపై విజయాన్ని పొందడం ద్వారానే జగజ్జీతులుగా అవుతారు. ఇది పిల్లలపై ఆధారపడి ఉంది. యవ్వనంలో ఉన్నవారు చాలా శ్రమించవలసి ఉంటుంది. వృద్ధులు తక్కువగా శ్రమించవలసి ఉంటుంది. వానప్రస్థ అవస్థలో ఉన్నవారు ఇంకా తక్కువ, పిల్లలు చాలా తక్కువ శ్రమించవలసి ఉంటుంది. మనకు విశ్వరాజ్యాధికారం యొక్క ఆస్తి లభిస్తుంది అని మీకు తెలుసు. దానికోసం ఒక్క జన్మ పవిత్రంగా ఉంటే నష్టమేమిటి?
వారిని బాల బ్రహ్మచారి అని అంటారు. అంతిమం వరకు పవిత్రంగా ఉంటారు. ఎవరైతే పవిత్రంగా అయ్యారో వారికి తండ్రి యొక్క ఆకర్షణ కలుగుతుంది. పిల్లలకి బాల్యం నుండి జ్ఞానం లభిస్తూ ఉన్నట్లయితే రక్షింపబడవచ్చు. చిన్నపిల్లలు అమాయకులుగా ఉంటారు, కానీ మళ్ళీ బయట స్కూల్ మొదలైన వాటిలో సాంగత్యం యొక్క రంగు అయితే అంటుకుంటుంది. సత్యమైన సాంగత్యం తీరానికి చేరుస్తుంది, చెడు సాంగత్యం ముంచేస్తుంది. నేను మిమ్మల్ని తీరానికి, శివాలయంలోకి తీసుకువెళ్తాను అని తండ్రి అంటారు. సత్యుగం పూర్తిగా కొత్త ప్రపంచం. చాలామంది మనుష్యులు ఉంటారు. ఆ తర్వాత వృద్ధి చెందుతూ ఉంటారు. అక్కడైతే చాలా కొద్ది మంది దేవతలే ఉంటారు. కావున కొత్త ప్రపంచంలోకి వెళ్ళే పురుషార్థం చేయాలి. మంచిది. మధురాతి మధురమైన సికీలతే పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియస్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారం. ఒకటి, తండ్రికి ఇష్టమైన వారిగా అయ్యేందుకు గుణవంతులుగా అవ్వాలి. మంచి మంచి గుణాలను ధారణ చేసి పుష్పంగా అవ్వాలి. అవగుణాలను తొలగించి వేయాలి. ఎవరికీ ముళ్ళులాగా గుచ్చుకోకూడదు. రెండు, ఫుల్ పాస్ అయ్యేందుకు లేక స్కాలర్షిప్ తీసుకునేందుకు ఎటువంటి అవస్థను తయారు చేసుకోవాలంటే ఏదీ గుర్తుకు రాకూడదు. పూర్తి పవిత్ర దృష్టి తయారవ్వాలి. సదా బృహస్పతి దశ తయారై ఉండాలి. ఈరోజు బాబా వరదానమిస్తున్నారు, సంతుష్టమని భవ. బ్రాహ్మణ జీవితంలో సర్వ ఖజానాలను సఫలం చేసుకొని సదా ప్రాప్తి సంపన్నులుగా తయారయ్యే సంతుష్టమని భవ. బాబా విస్తారం చెప్తున్నారు. బ్రాహ్మణ జీవితంలో అన్నిటికంటే అతిపెద్ద ఖజానా సంతుష్టంగా ఉండడం. ఎక్కడైతే సర్వ ప్రాప్తులు ఉంటాయో అక్కడ సంతుష్టత ఉంటుంది. మరియు ఎక్కడైతే సంతుష్టత ఉంటుందో అక్కడ అన్నీ ఉంటాయి. ఎవరైతే సంతుష్టత యొక్క రత్నాలుగా ఉంటారో వారు సర్వప్రాప్తి స్వరూపులుగా ఉంటారు. పొందాల్సిందేదో పొందేశాను అన్నది వారి పాట. ఈ విధంగా సర్వప్రాప్తి సంపన్నులుగా అయ్యేందుకు విధి ఏమిటంటే లభించిన సర్వ ఖజానాలను ఉపయోగించటం. ఎందుకంటే ఎంతగా సఫలం చేసుకుంటారో అంతగా ఖజానాలు పెరుగుతూ ఉంటాయి. బాబా స్లోగన్ ఇస్తున్నారు, ఎవరైతే సదా మంచి రూపీ ముత్యాలనే ఏరుతారో, అవగుణాల రూపీ రాళ్లను తీసుకోరో వారినే హోలీ హంసలు అని అంటారు. ఓం శాంతి.